హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను మునిక్కాయలతోటి మంచి కర్రీ చేస్తాను. అది అన్నములకి, చపాతీలకి, దేంట్లోకైనా బాగుంటుందండి. మునిక్కాయలు తీసుకున్నాను, మీకు ఎంత కావాలని తీసుకోండి. నేను పెద్ద పెద్ద నాలుగు మూడు కాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, రెండు పెద్ద పెద్ద సైజు. తర్వాత ఈ టమాటా ప్యూరీ అండి, ప్యూరీ కూడా చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్న్నర spoon, one and half table spoon నువ్వులు, వేయించిన నువ్వులు తీసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూను పల్లీలు తీసుకోండి. కొంచెం బగారా పువ్వు, చిన్నది స్టార్ పువ్వు అండి, మూడు నాలుగు లవంగాలు, చిన్నది జాజి పువ్వు, కొంచెము దాల్చిన చెక్క అండి, చిన్న చిన్న ముక్కలు. ఇవన్నీ వేసుకొని దీంట్లో ఇంకా మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కూరకు సరిపోని కారం అండి, నేను one and half teaspoon వేస్తున్నాను. తర్వాత కూడా మనం చూసి వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటిని మంచి ముందు పొడి చేసుకున్నాక తర్వాత కొన్ని నీళ్ళు వేసుకొని ముద్దలా చేసుకుందామండి. మిక్సీ పడతాను. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. దాంట్లో మూడున్నర టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. చూడండి, ఇది వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ముందుగా కరివేపాకు వేసుకోండి. తర్వాత అది వేగుతుంది కదా, ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు ఉన్నాయి కదా సన్నగా తరిగినాయి, అవి వేసుకోవాలి. మొత్తం ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు వేసుకోండి, పావు టీ స్పూన్ వేసాను. తర్వాత పసుపు వేసుకోండి పావు టీ స్పూను. ఇప్పుడు ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి రంగు మారాలి, అంతవరకు ఫ్రై చేయాలండి. ఒక టూ మినిట్స్ మూత పెడదామండి, మగ్గిపోతాయి అవి. ఓకే, మూత తీసి చూద్దామండి. చూడండి, సగం వేగాయి కదా. ఇప్పుడు మనము మునిక్కాళ్ళు వేసుకుందాము. మునిక్కాళ్ళు కూడా దీంట్లో వేగాలి, వేగితే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది, పచ్చివాసన కూడా మనకి పోతుంది అనమాట నూనెలో వేగితే. రెండు నిమిషాలు వేయించుకుందాము. ఒక టూ మినిట్స్ మూత పెడతాలి. మళ్ళీ ఒకసారి చూడాలండి, మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇంకా కూడా వేగాలండి, ఉల్లిపాయలు కొంచెం స్మాష్ అవ్వాలి మంచిగా, అప్పటిదాకా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇవి చూడండి, ఉల్లిపాయలు బాగా మెత్తబడ్డాయి, వేగినాయి అనమాట. దీంట్లోకి ఇప్పుడు మనం టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇది కూడా నూనెలో బాగా వేగాలండి, పచ్చివాసన అంతా పోవాలి. నేను ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ మూత పెడతాను. చూద్దామండి, మూత తీసి ఒకసారి కలుపుదాము. చూసారా, టమాటాలో వాటర్ అంతా పోయింది, బాగా నూనెలో ఉడికిందనమాట. ఇది పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు మనము రుబ్బుకున్న ఈ పేస్ట్ వేద్దాము దీంట్లో.
ఇది వేసి మొత్తం కలిపేసుకోండి. తర్వాత ఈ జార్లో ఉన్న దాంట్లో నీళ్లు పోసి ఇది ఉడికియడానికి మనం వాడేసుకుందాము. ఇది ఒకసారి కలుపుతాను. చూడండి, దీంట్లో ఉంది, ఇలా వాటర్ వేస్తాను. ఇప్పుడు దీంతో కూడా మనకి ఇది ఒక రెండు నిమిషాలు ఇది నూనెలో వేగాలి మసాలా అంతా. ఈ ముక్కలకు కూడా మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెడతాను నేను, పెట్టేసి చూద్దాము. ఒకసారి కలిపేసుకోండి కర్రీని. చూసారా, ఇది కూడా వేగిందండి, మసాలా కూడా వేగింది. లైట్గా నూనె కనపడుతుంది సైడ్లకి. ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేశాను కదా, అవి వేసుకోండి. తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము ఇవి ఉడకడానికి నీళ్ళు వేసుకోవాలి. మిక్సీ జార్లో అంతా మసాలా అంతా కడిగేసిన నీళ్ళండి ఇవి. ఈ ముక్కు ఉడకాలి కదా, నీళ్లు పడతాయి, మనకు గ్రేవీ కూడా కావాలి. ఆ విధంగా చూసుకొని మీకు ఎంత కావాలో దాన్ని బట్టి మీరు నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలు కూడా చూసుకోండి. ఈ టైంలో చూసుకుంటే మనం వేసుకున్న అది మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. దీంట్లోకి ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇంకా అంతే. ఇప్పుడు దీంట్లో ఇంకా వేసేది ఉప్పు కారాలు తక్కువ ఉంటే వేసుకోవడమే అంతే, సరిపోతే ఇంకేసేది ఏం లేదు. ఒకసారి చూసుకుందామా సాల్ట్ అది ఎలా ఉందో. సాల్ట్ పడుతుందండి, కారం అయితే సరిపోయింది, మసాలాలు కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా ఉంది. ఒకసారి చూసుకోండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం ఈ మునిక్కాయ మంచిగా ఉడికే వరకు ఉడికించుకుందామండి మూత పెట్టేసి. బాగుందండి, సరిపోయింది. ఓకే, ఒక ఐదు పది నిమిషాల తర్వాత చూద్దామండి. కర్రీ అయిపోవచ్చిందండి, నూనె కూడా లైట్గా పైకి వచ్చింది చూడండి. ఇలా తీసుకుంటే మనకి చల్లగైన తర్వాత కొంచెం చిక్క అవుతుంది, బాగుంటుంది. అప్పుడు మరీ దగ్గరికంటే పేస్ట్ లాగా అయిపోతుంది, బాగుండదు. ముక్క కూడా ఉడికిపోయిందండి, చూసుకోండి. ఇలా అంటే మనకు చితికిపోతున్నాయి ఇవి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నువ్వులు పల్లీలు వేసాం కదా, దాని టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి, ఇంకా ఇందులో వేసేది ఏమీ లేదు. నేను సర్వింగ్ బౌల్కి తీసుకుంటాను. చూడండి, సర్వింగ్ బౌల్కి వేసుకున్నాను, సూపర్ టేస్టీగా వచ్చిందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలుస్తాను. అంతవరకు బాయ్.